Praise the Lord. ఈరోజు మనందరి కొరకు దేవదేవుడు తెలియపరిచే అద్భుతమైన నేటి దినపు ఆత్మీయ ధ్యానం యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వచనం. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీతో యుద్ధము చేయువారితో నేనే యుద్ధము చేసెదను, నీ పిల్లలను నేనే రక్షించెదను. వండర్ఫుల్, అద్భుతమైన విషయాన్ని, వాగ్దానాన్ని దేవుడు ఈరోజు నీకు తెలియపరుస్తూ ఉన్నాడు. తెలియపరిచేది, చెప్పేది దేవుడే. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, దేవుడే ఇలా సెలవిస్తున్నాడు. ఏమని? నీతో ఎవరైతే యుద్ధం చేస్తారో వారితో నేనే యుద్ధం చేయబోతున్నాను, చేస్తాను, నీ పిల్లలను నేనే రక్షించెదను. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, నీ మీదికి ఎవరైతే ఏ శత్రువు అయితే, ఏ సమస్య అయితే, ఏ పోరాటం, ఏ ఇరుకు, ఏ ఇబ్బంది, ఏ బలహీనత వస్తూ ఉందో, ఇదిగో నీ వల్ల కాదు దాన్ని దాన్ని జయించడానికి దేవుడు ఆ సమస్యతో, ఆ శత్రువుతో యుద్ధం చేయబోతున్నాడు. నీ పిల్లలను దేవుడు రక్షించబోతున్నాడు. హల్లెలూయా. చూడండి, కంటిన్యూషన్గా ఈ మాటలో మనం చూస్తున్నాం. దేవుడే సెలవి ఇలాగ సెలవిస్తున్నాడు, యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు. ఏమని సెలవిస్తా ఉన్నాడు? నీతో యుద్ధము చేయ వారితో నేనే యుద్ధము చేస్తాను, నీ పిల్లల్ని నేను రక్షిస్తాను, నేనే రక్షిస్తాను. ప్రియ సహోదరి సహోదరుడా, నీ పిల్లల విషయంలో దేవుడు గొప్ప అద్భుతం చేయబోతున్నాడు. ఇది నమ్ము, ఖచ్చితంగా అద్భుతాన్ని నువ్వు చూడబోతున్నావు నీ పిల్లల విషయంలో. వారి నీ పిల్లలు చిన్నవాళ్ళైనా కావచ్చు, నీ పిల్లలు పెద్దవాళ్ళైనా కావచ్చు, వారి వారి వయసు వయసు ఎట్లాంటిదైనా కావచ్చు, తల్లిదండ్రిగా నీ కుటుంబంలో నీ పిల్లలు, నీ ఇంట్లో ఒకరున్నా ఇద్దరున్నా, అబ్బాయి ఉన్నా అమ్మాయి ఉన్నా, పిల్లలు ఎంతమంది ఉన్నా, అమ్మాయి అబ్బాయి ఉన్నా, ఎవరున్నా కానీ వారి చిన్నప్పటి నుంచి మొదలు పెడితే, పుట్టిన పిల్లలు మొదలుకొని వివాహం అయినప్పటి వరకు, వివాహం అయ్యి అయిన అయిన వాళ్ళు కూడా కావచ్చు, మీ పిల్లల విషయంలో దేవుడు కార్యం చేయబోతా ఉన్నాడు, ఒక అద్భుతం చేయబోతున్నాడు. నువ్వు ఎదురు చూస్తున్నావు. నా నీ బిడ్డ విషయంలో కావచ్చు, నీ కుమారుడు విషయంలో కావచ్చు, నీ కుమారుడు కుమార్తె విషయంలో కావచ్చు, నీ పిల్లల విషయాల్లో ఎదురు చూస్తున్నావు. ఎవరు చేయలేని గొప్ప కార్యాన్ని నా దేవుడు నీ కుటుంబంలో, నీ నీ బిడ్డల జీవితంలో చేయబోతా ఉన్నాడు. నీ పిల్లలు నీ పిల్లలు ఎదగనీయకుండా, నీ కుటుంబం ఎదగనీయకుండా సాతాను కూడా ఎన్నో ప్ర ప్రయోగాలు ప్రయోగాలు పన్నాగాలు పన్నుతూ ఉన్నాడు. కుటుంబాన్ని పడగొట్టాలంటే, కుటుంబం అంతా నిరసించాలంటే, పిల్లలు తప్పుడు త్రోవలో వెళ్ళిపోతే ఆటోమేటిక్గా కుటుంబం అంతా కూడా తప్పుడు త్రోవలో వెళ్ళిపోతుంది. కుటుంబం అంతా కూడా ఎంతో బలహీనపరచబడుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో ఎన్నున్నా కానీ మనం మన పిల్లలు చక్కటి స్థితి, చక్కటి స్థాయిలో, చక్కటి విధానంలో ఉన్నప్పుడు కుటుంబం, తల్లిదండ్రులు ఎంతో సంతోషించడం జరుగుతూ ఉంది. ఈరోజు నీతో ఒక యుద్ధం, ఒక పోరాటం జరుగుతూ ఉంది. ఎవడు? సాతాను.
ఏమని చేస్తున్నాడు? నీ పిల్లల్ని ఎదగనీయకుండా, నీ పిల్లల్ని రక్షణ పొంద పొందకుండా, నీ పిల్లల్ని దేవుడిచ్చే దీవెనలు పొందుకోకుండా వాడు ఎన్నో ప్రయోగాలు చేస్తా ఉన్నాడు. అందుకే అంటాడు, నేనే యుద్ధం చేస్తాను, నేనే నీ పిల్లల్ని రక్షించేదను అనే విషయం దేవుడు ఈరోజు తెలియపరుస్తూ ఉన్నాడు. కుమిలిపోతున్నావేమో, కృంగిపోతున్నావేమో, కృషించిపోతున్నావేమో, నీ పిల్లల జీవితంలో ఏ శాపము వెంటాడుతుందో, ఏ ఇబ్బంది ఉన్నదో, నీ పిల్లల గురించి ఎంతో ఇబ్బంది పడుతుందో. ఎందుకు ఒకటి, వారు చిన్నప్పటి నుంచి నీవు వారిని చూస్తూ ఉన్నావు, వారిని పెంచుతూ ఉన్నావు. అయితే వారు సరైన మార్గంలో లేకపోవడాన్ని బట్టి, వారు చదువులో మంచి స్థితిలో లేకపో లేకపోవడాన్ని బట్టి కావచ్చు, వారు చేసినటువంటి అల్లరి పనులను కాబట్టి బట్టి కావచ్చు, వారు వారు వెళ్ళేటువంటి తప్పుడు త్రోవని బట్టి కావచ్చు, ఎంతో కుమిలి కృషించిపోతున్న బాధపడుతూ ఉన్నావు. ఇగో దేవుడు అంటున్నాడు, నీ పిల్లలు ఏదైతే దురాత్మ దుష్టుడు ఏలుతున్నాడో, ఇగో నేను ఆ శత్రువుతో యుద్ధం చేస్తాను, నీ పిల్లలను నేనే రక్షించెదను. హల్లెలూయా. పిల్లల్ని పడగొడితే పిల్లల్ని పిల్లల్ని కుటుంబంలో ఉన్న ఉన్నటువంటి పిల్లల్ని సాతాను ఆధీనంలో తీసుకుంటే ఈ కుటుంబం అంతా బలహీనపరచబడుతుందని వాడికి తెలుసు. మన మన ఇంట్లో మన పిల్లలకి ఏదైనా చిన్న సమస్య, అనారోగ్యం వస్తే వెంటనే తల్లిదండ్రులకు ఎంతో బాధపడిపోతూ ఉంటాం. ప్రియ సోదరి సహోదరుడా, ఇదిగో నీ పిల్లలు ఉన్నతమైన స్థితిలో ఉంటారు. నా దేవుడు గొప్ప అద్భుతం చేయబోతా ఉన్నాడు. ఎందుకంటే ఆయన కలగ చేసుకో, ఆయన ఆయన చేతిలో వెళ్ళబోతుంది. ఏంటిది? నీ పిల్లల జీవితం ఆయన తీసుకుంటున్నాడు. అదే వాక్కు నీకు తెలియపరుస్తుంది. నువ్వు నువ్వు ప్రార్థించు అట్లని. ప్రభువా, నా బిడ్డ జీవితం, నా కుమారుడి జీవితం, నా కుమార్తె జీవితం నీ నీ చేతిలో పెడుతున్నానయ్యా, ఇక నీ ఇష్టం ప్రభువా. దేవుడు అంటాడు, నేనే యుద్ధం చేయబోతున్నాను నీ పిల్లల మీద, నీ కుటుంబం మీద దాడి చేసేటువంటి దుష్టుడితో నేను యుద్ధం చేసి వాడిని అంతమొందించబోతున్నాను. ఇప్పుడు దేవుడికి సాతానికి యుద్ధం జరిగింది అనుకోండి, ఎవరు గెలుస్తారు? నో డౌట్ దేవుడే గెలుస్తాడు. నా యేసయ్య చెప్తున్నాడు, నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని ఏలుబడి చేస్తున్నట్టు ఆ దుష్టుడితో నా యేసయ్య యుద్ధం చేయబోతున్నాడు. హల్లెలూయా. దేవదూతలు యుద్ధం చేయబోతున్నారు. ఇదిగో నీకు ఇక ఆ సమస్య లేదు. నీ పిల్లల మీద శాపం కొట్టివేయబడుతుంది. నీ పిల్లలు పొందుకుని పొందుకుపోతున్నారు. వారికి ఆరోగ్యంగా ఉండబోతున్నారు. ఒకవేళ అనారోగ్యం ఉంటే వారికి ఆరోగ్యాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. వారి సంతోషం, సమాధానాన్ని, ఆశీర్వాదాన్ని, చదువులను, ఉద్యోగాలను ఇవ్వబోతున్నాడు. వివాహాలు చేయబోతున్నాడు నీ పిల్లల విషయంలో. నీ పిల్లలు ఒకరు ఇప్పటికీ వివాహం జరిగి ఉన్న వారికి గర్భఫలం లేకపోతే గర్భఫలాన్ని నా దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. ఇదిగో ఈ మాట వింటున్నటువంటి ప్రియ తల్లి, తండ్రి, సహోదరి, సహోదరుడా, నీ నా జీవితాల్లో ఓ నా దేవుడు ఓ గొప్ప అద్భుతం చేయ చేసి నిన్ను అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. కనుక నీ పిల్లల మీద ఏదైతే దుష్టుడు ఏలుతా ఉన్నాడో, ఇక ఆ దుష్టుడితో నా దేవుడు యుద్ధం చేసి నీ పిల్లల్ని రక్షించి ఉన్నతమైనటువంటి స్థానంలో నా దేవుడు నిలబెట్టి ఆశీర్వాదకరంగా మార్చుకొనును గాక. ఆమేన్. ఈ మాట నమ్మినట్లయితే నా దేవుడు కళ్ళు మూసుకొని ప్రార్థన లేకుంచి ప్రార్థన. మహాగణుడా దేవానికి వందనాలు, స్తోత్రములు. ఇదిగో నేనే యుద్ధం చేస్తాను, నీ పిల్లలు నేనే రక్షిస్తానని అన్నావు ప్రభువా. వందనాలు తండ్రి. ఈనాడు యా తన పిల్లల్ని బట్టి యా ప్రభు కుటుంబ కుటుంబంలో నుండి తల్లిదండ్రులు ఎంతో విలపిస్తున్నారు, కన్నీరు గారుస్తూ ఉన్నారు. అయా వారికి నుండి సమస్యలు, వారికి బాధలు, బలహీనతలు, అయా ప్రభా తండ్రి తండ్రి వాటి నుంచి విడుదల కలగాలి, నా పిల్లలు సంతోషంగా ఉండాలని ఎంతో ఆశపడుతున్నారు వారి అందరి జీవితంలో. ఇదిగో నీవు కలగజేసుకోండి, నీవు యుద్ధం చేయండి, ఆ శత్రువుని మీరు పారదోలండి ప్రభా. మీరు యుద్ధం చేసి యా మా అందరి పిల్లల్ని మీరు రక్షించి వారి ఒక ఉన్నతమైన స్థానం నిలబెట్టిన ఏ బిడ్డలకైతే ఏ చదువు లేదో, ఆరోగ్యం లేదో, ఆయుష్ లేదో, ఏ వారందరి చదువులు, ఆరోగ్యం, ఆయుష్ పొడిగించబడును గాక. సమాధానం కలుగుగా, సంతోషం కలుగుగా. పాపపు క్రియల్లో ఒకవేళ ఇంకా పిల్లలు నడుస్తుంటే వారి పాపము తొలగింపజేయండి, మహిమ పొందండి. వారికి ఉద్యోగాలు దయచేయండి, వివాహాలు దయచేయండి, ఏకాంగులను సంసారాలుగా చేయండి. బాధపడుతున్న వారికి మీరే న్యాయం తీర్చండి, కుటుంబాన్ని కట్టండి, స్థిరపరచండి, బలపరచండి. ఏ పిల్లలు లేకపోతే బాధపడుతున్న వారికి పిల్లలను గ్రహించండి. తల్లిదండ్రులు కుమారుల కుమారుల ద్వారా, వారి పిల్లల ద్వారా సంతోషిస్తారు కనుక అట్టి కృపభాగ్యం దయచేయమని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.